హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో దొండకాయ పచ్చడి ఎలా చేయాలనేది మీకు చూపిస్తానండి. చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే పొయ్యి పైన ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 2 టీ స్పూన్ల మినపగుళ్ళు, అలాగే 2 టీ స్పూన్ల శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ పప్పులని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటి వల్ల మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడికి, అందుకే ఇవి యాడ్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం చిటపట్లాడాక అందులోకి మనకి కారంకి తగినంత పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి 1 ఇంచ్ అల్లం, ఒక 4 లేదా 5 వెల్లుల్లిని ఇలా పొట్టు తీసేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి బాగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 250 గ్రామ్స్ దొండకాయలని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. సో ఈ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ఈ దొండకాయ ముక్కలు అనేవి త్వరగా మెత్తబడతాయి. ఇవి ఎలా మెత్తబడ్డాయో తెలుసుకోవాలంటే దొండకాయ ముక్కను గరిటతో వన్స్ ప్రెస్ చేసినట్లయితే అది ఎటుదటు డివైడ్ అయిపోతుందండి. సో అప్పుడు అవి మెత్తబడ్డాయని అర్థం. ఆ తర్వాత ఇందులోకి ఒక 4 లేదా 5 టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. బాగా పండిన టమాటాలు అయితే బాగుంటుందండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఉప్పు యాడ్ చేయడం వల్ల టమాటాలు తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల నువ్వులని యాడ్ చేసుకుంటున్నాను నేను. కొందరు పల్లీలు యాడ్ చేస్తారు, బట్ పల్లీల కంటే నువ్వుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ పచ్చడికి. సో నువ్వులను యాడ్ చేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. సో వీటిని ఒక 5 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందామండి. సో 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా వాటర్ అంతా ఇలా పైకి తేలుతూ ఉంటుందండి. ఇలా పైకి తేలిన వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే వాటర్ అనేది ఇంకిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని చల్లార్చుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. దీనిని ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ పొయ్యి పైన పాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులన్నీ వేసుకొని పోపు పెట్టుకోవాలండి. సో నేనైతే మినపగుళ్ళు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి ఇవి కొంచెం చిటపటలాడాక ఇందులోకి ఎండుమిర్చిని వేసానండి. ఒక 4 ఎండుమిర్చి, అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఇవి ఫ్రై చేసుకున్నాను. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ ఎందుకు చేసుకున్నానంటే మనము ఇప్పుడు పట్టిన చట్నీ ఇందులో స్టవ్ ఆన్లోనే ఉండగానే వేస్తే అది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చట్నీని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. సో ఇలా ట్రాన్స్ఫర్ చేశాక ఈ పోపు చట్నీ అంతా కలిసే విధంగా కలుపుకుంటే టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే అండి. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.